నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో శాంతి భద్రతల పరిస్థితిపై కీలక పరిణామం చోటు చేసుకుంది. AP governor justice Abdul Nazeer Delhi పర్యటనపైన చర్చ సాగుతుంది. ఏపీలో తాజా రాజకీయ శాంతి భద్రతల పరిస్థితిపై కేంద్రానికి ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ సమగ్రమైన నివేదిక ఇచ్చినట్టు సమాచారం అందుతుంది. 2 రోజులు ఢిల్లీ పర్యటన ముగించుకుని విజయవాడ చేరుకున్నారు ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్. అనంతరం ఆయన విశాఖ బయలుదేరి వెళ్లారు. ఢిల్లీలో జరిగిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా కుమారుడి రిసెప్షన్లో పాల్గొన్నారు గవర్నర్ అబ్దుల్ నజీర్. ఈ సందర్భంగా కేంద్ర పెద్దలతో ఆయన చర్చించారని మీడియాలో కథనాలు వచ్చాయి. ఏపీ గవర్నర్గా జస్టిస్ అబ్దుల్ నజీర్ 2023 ఫిబ్రవరి 24న ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి మూడో గవర్నర్గా అబ్దుల్ నజీర్ బాధ్యతలు చేపట్టారు. జస్టిస్ అబ్దుల్ నజీర్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసి 2023 జనవరిలో రిటైర్ అయ్యారు. అనంతరం కేంద్రం ఆయనను గవర్నర్గా నియమించింది. గతంలో పనిచేసిన గవర్నర్లకు భిన్నంగా జస్టిస్ అబ్దుల్ నజీర్ రాజ్యాంగబద్ధంగా నియమాలకు అనుగుణంగా తన విధులు నిర్వహిస్తున్నారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన అబ్దుల్ నజీర్ తనదైన రీతిలో నిర్ణయాలు తీసుకుంటున్నారు. ముక్కుసూటి మనిషిగా ఆయనకు పేరుంది. రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా ఆయన విధులు నిర్వర్తిస్తున్నారు. ఏపీలో ఇటీవల చోటు చేసుకుంటున్న పరిణామాలు, శాంతి భద్రతల పరిస్థితి, రాబోయే ఎన్నికలకు సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి గవర్నర్ కేంద్ర పెద్దలతో చర్చించారని తెలుస్తోంది. ఏపీలో రాబోయే ఎన్నికల్లో TDP జనసేనతో కలిసి బీజేపీ కూటమిగా ఏర్పడి పోటీ చేయనుంది. ఈ నేపథ్యంలో ఏపీలో పరిస్థితులను బీజేపీ చాలా నిశితంగా పరిశీలిస్తోంది. కేంద్రం తాజా పరిస్థితిని గవర్నర్ అడిగి తెలుసుకుని ఉండవచ్చని మీడియాలో కథనాలు వచ్చాయి. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన గవర్నర్ అబ్దుల్ నజీర్ ఏ విషయంలోనైనా సమగ్రమైన వివరాలు అందిస్తారు. ఈ నేపథ్యంలో ఆయన ద్వారా నివేదిక తెప్పించుకుని దిద్దుబాటు చర్యలు తీసుకోవాలని కేంద్రం భావిస్తుందని తెలుస్తోంది. శాంతి భద్రతలు, విపక్ష నేతలు, మీడియా ప్రతినిధులపై దాడులు వంటి అంశాలు గవర్నర్ ప్రస్తావించి ఉండవచ్చునని అంటున్నారు. అంతేకాదు, తాను పదవీ బాధ్యతలు చేపట్టి ఏడాది అవుతున్న సందర్భంగా ఏర్పడిన వివిధ పరిణామాలను గవర్నర్ కేంద్రం దృష్టికి తెచ్చారని అంటున్నారు. ఇటీవల ఏపీలో పరిస్థితులు దయనీయంగా మారాయని, రాష్ట్రపతి పాలన విధించాలని నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు డిమాండ్ చేస్తున్నారు. మార్చి మొదటి వారంలో అటు లోక్సభ, ఇటు ఏపీ అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో గవర్నర్ అబ్దుల్ నజీర్ పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయటం మర్చిపోద్దు. మరిన్ని hot hot interesting political updates కోసం please subscribe to Meta News.